ప్రెగ్నెన్సీలో హార్మోనల్ వేరియేషన్స్ వల్ల మనందరికీ తెలుసు క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయని. అలా అని క్రేవింగ్స్ ఎక్కువగా ఉన్నాయని మీరు ఎక్కువ జంక్ ఫుడ్ తినడం, ఎక్కువ షుగరీ ఫుడ్స్ తినడం, షుగర్ యాడ్ చేసుకొని ఫ్రూట్ జ్యూసెస్ తాగడం, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ తినడం వల్ల బేబీకి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. సో బేబీ పుట్టిన తర్వాత కూడా వీళ్ళకి షుగర్ రాకపోయినా కూడా పెరిగిన తర్వాత early onset type 2 diabetes, అంటే తొందరగా షుగర్ వస్తుంది వీళ్ళకి. సో 20 ఇయర్స్కే టైప్ 2 డయాబెటీస్గా కూడా డయాగ్నోస్ అవ్వచ్చు అనమాట. జనరల్లీ యంగ్ ఏజ్లో టైప్ 1 వచ్చే ఛాన్స్ ఉంది. కానీ మదర్ ఈ హ్యాబిట్స్ ఉండడం వల్ల ప్రెగ్నెన్సీలో మీ పుట్టే పిల్లల్లో ఫ్యూచర్లో త్వరగా షుగర్ వచ్చే ప్రమాదం ఉందండి. అంతేకాదు మెటబాలిజం డిస్టర్బ్ అయ్యి metabolic syndrome, obesity, over weight అవ్వడం ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ప్రెగ్నెన్సీలో ఇలాంటి ఎరాటిక్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల పుట్టిన వెంటనే పిల్లల్లో ఏమవుతుందో డాక్టర్ గ్రేసెస్ సార్ పీడియాట్రిషియన్ నియోనాటాలజిస్ట్ ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం.
ప్రెగ్నెన్సీలో మీ ఫుడ్ హ్యాబిట్స్ వలన పుట్టబోయే మీ బిడ్డకి 15-20 ఇయర్స్కి షుగర్ రావచ్చు. ఈ మెటబాలిక్ డిసీజెస్ మాత్రమే కాకుండా కడుపులో ఉన్నప్పుడు బేబీ ఎక్కువ షుగర్స్కి ఎక్స్పోజ్ అవ్వడం వలన ఓవర్ వెయిట్గా పుడతారు. అలాంటప్పుడు బర్త్ ఇంజురీస్ జరగడం వలన తలకి ఇబ్బందులు, ఫిట్స్ రావడం, పుట్టిన వెంటనే షుగర్ తగ్గిపోవడం, ఆ తర్వాత ఇందాక మనం మాట్లాడుకున్న మెటబాలిక్ డిసీజెస్ అన్నీ అర్లీగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రీల్ని ప్రెగ్నెంట్గా ఉన్న మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేసి వారి పిల్లల ఆరోగ్యాన్ని కాపాడండి.